ఓ మనిషి ఇప్పుడే చూసుకో నీ అందాన్ని, రేపటి రోజున ఇలానే ఉంటావు. ఇప్పటికైనా నిజం తెలుసుకో ఓ మనిషి. ఓ మనిషి ఇప్పుడే చూసుకో నీ అందాన్ని, రేపటి రోజున ఇలానే ఉంటావు. ఇప్పటికైనా నిజం తెలుసుకో ఓ మనిషి. కొన్నాళ్ళైనా రా, నీ జీవితం చివరికి మట్టిలో కలవక తప్పదు. ఓ మనిషి, ఎక్కడ నీ ఆస్తి, ఎక్కడ నీ అంతస్తులు, ఎక్కడ నీ కుటుంబం, ఎక్కడ నీ బంధువులు, ఎక్కడ నీ కులం, ఎక్కడ నీ మతం? గర్వం, పొగరు, అహంకారం, స్వార్థం, ఈర్ష్య, నేను నాది అనే విధానాన్ని మార్చుకో ఓ మనిషి. ఈ శాస్త్ర సాంకేతిక రంగాలలో నువ్వు ఎంత అభివృద్ధి సాధించినా, ఎన్ని కోట్లకు పడగెత్తినా ఇదే నీ చివరి జీవిత మజిలీ అని మరువకు మానవ. నువ్వు బతికి ఈ నాలుగు రోజులు పది మందికి మంచి చేయకపోయినా పర్వాలేదు, కానీ నీ వల్ల ఏ ఒక్కరూ బాధపడకుండా జీ జీవించు. అప్పుడే మనుష్య జన్మకి అర్థం, పరమార్థం ఉంటుంది. జై శ్రీరామ్.
ఎప్పటికైనా రావాల్సిందని నవ్వుతా ఉన్నదిరా. వాడిన ఆటలు చెప్పిన మాటలు చాలు రో నరుడా. మరువకు మరువకు నీకు నాకు స్నేహం ఉన్నదిరా. ఓ మనిషి బొందలగడ్డర నీ ఆస్తి, ఓ మనిషి తొందర పడితే కాదు మరి.